భారతదేశ గడ్డపై వందేళ్ల మహాజ్వాల పోరాటాల త్యాగాల చరిత్ర కలిగిన పార్టీ సిపిఐ అని, అలాంటి పార్టీకి చిగురుమామిడి మండలంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించి తిరిగి మండలంలో ఎర్రజెండా ఎగురవేసి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు సిపిఐ శ్రేణులు సన్నద్ధం కావాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వంద సంవత్సరాలు ఉత్సవాలలో భాగంగా మండల కేంద్రంలో రెడ్ షర్ట్ వాలంటీర్లు వంద ఎర్ర జెండాలు పట్టుకొని మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి అగ్రభాగాన చాడ వెంకటరెడ్డి, మర్రి వెంకటస్వామితో పాటు జిల్లా మండల నాయకత్వం నిలిచారు. ర్యాలీ అనంతరం మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో వందేళ్ల ఉత్సవాల బహిరంగ సభ సిపిఐ మండల కార్యదర్శి నాగిని లక్ష్మారెడ్డి అధ్యక్షతన ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ దేశంలో వంద సంవత్సరాలు నిండిన ఏకైక పార్టీ సిపిఐ అని, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆవిర్భవించిన సిపిఐ రెండు వేల ఇరవై ఐదు నాటికి వంద సంవత్సరాలు పూర్తి అవుతాయని, ఈ నేపథ్యంలో సంవత్సరం పాటు ఉత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటామని, వంద సంవత్సరాల ఉద్యమాలను, పోరాటాలను, విజయాలను ప్రజలకు వివరిస్తూ మరింత పట్టుదలతో సిపిఐ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ముందుకు వెళ్లాలని వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సిపిఐ పార్టీకి చిగురుమామిడి మండలం గుండెకాయ లాంటిదని, అలాంటి మండలంలో నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ మండలంలో అనేక మంది అమరవీరులు ప్రజల కోసం తమ ప్రాణాలను అర్పించిన చరిత్ర ఉందని, అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ సిపిఐని అన్ని గ్రామాల్లో బలోపేతం చేస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో గత వైభవాన్ని తీసుకురావడం కోసం స్థానిక నాయకత్వం పట్టుదలతో కృషి చేయాలని, జిల్లా పార్టీ వైపు నుండి అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయని వెంకటస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పోనగంటి కేదారి, జిల్లా కార్యవర్గ సభ్యులు అందస్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు అందె చిన్నస్వామి, చాడ శ్రీధర్ రెడ్డి, ముద్రకోల రాజయ్య, కాంతాల శ్రీనివాస్ రెడ్డి, ఇల్లందుల రాజయ్య, బోయిని పటేల్, బూడిద సదాశివ, ఎనగందుల రాజయ్య, మాజీ మండల కార్యదర్శి తెరాల సత్యనారాయణ, మాజీ జెడ్పీటీసీ ఆలేటి రాజిరెడ్డి, సీనియర్ నాయకులు గడ్డం రామరెడ్డి, మాజీ సర్పంచులు, నాయకులు గందె కొమరయ్య, తాళ్లపల్లి చిన్న చంద్రయ్య, మావురాపు రాజు, సిపిఐ గ్రామశాఖ కార్యదర్శులు, వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
కొరకు, ఓ లక్ష్య సాధన కొరకు అలుపెరగని పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం. నేను ఇక్కడ చూస్తూ ఉంటే సీనియర్ అప్పటి నుంచి ఇప్పటిదాకా అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా కనపడతా ఉన్నారు. ర్యాలీలో చేతకాకుండా రేషంగా నడుస్తూ వస్తున్నారు. ఇదే కమ్యూనిస్ట్ పార్టీకి అంకిత భావాన్ని ప్రదర్శించే విషయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. అయితే ఇందాక వెంకటస్వామి గారు లేదా మన ప్రజానాట్య మండలి కళాకారులు అనేక అంశాలు ప్రస్తావన చేశారు. కమ్యూనిస్ట్ పార్టీ ఏమిటి, కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు, ఏం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ అనేది మనకు అందరికీ తెలుసు. చాలాసార్లు మాట్లాడుకున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆకాంక్షల జ్యోతి. భూమి కొరకు, భుక్తి కొరకు, దాస్యకాల విముక్తి కొరకు సాగిన సమరానికి నాయకత్వం వహించినటువంటి పార్టీ. అట్టడుగు వర్గాలకి, ఎస్సీలకు, బీసీలకు, అనేక వృత్తులకు, కులవృత్తులకు సంబంధించిన వాళ్ళకి మరి అండగా నిలిచినటువంటి పార్టీ. అందుకని మనం గతాన్ని ఒకసారి నెమరేసుకుందాం. ఈ పార్టీ తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం, అంటే ఇప్పుడు నూరేళ్ళు అడుగుపెట్టాం. పంతొమ్మిది ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో స్థాపించబడి, ఆనాడు స్వాతంత్రం లేదు. ఐదు వందల యాభై సంస్థానాలు ఉన్నాయి ఈ దేశంలో. రాచరిక వ్యవస్థ నడుస్తా ఉంది. రాచరిక వ్యవస్థ అంటే రాజు చచ్చిపోతే రాజు కొడుకు యువకుడే యువరాజు అవుతాడు, ఆ రాజు అవుతాడు. మళ్ళా వంశ పారంపర్యం. ఇక మనకు లేదు, స్వేచ్ఛ లేదు, హక్కు లేదు. అయ్యా నీ బాంచనాల్సిందే. సాకలోళ్ళు, మంగళోళ్ళు, షాలోళ్ళు, తెలుగులు, మరి అందరు కూడా ఎస్సీలు, చేనేతకారులు అందరూ, పద్మశాలి అందరూ కూడా ఎవరి వృత్తి వాళ్ళు దొరక దగ్గర సేవ చేయాల్సిందే. అలాంటి ఒక అణిచివేత ఉన్నటువంటి రోజులు ఈ కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద పుట్టింది. ఎర్ర జెండా ఎవరో జెండాను, ఈ ఎర్ర జెండాను కనుక్కున్నది కాదు ఇది. ఇది అమెరికా నడిబొడ్డున చికాగో నగరములో ఆనాడు కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే పోలీసులతో కాల్పులు జరిపిస్తే అప్పుడు ఉన్నటువంటి కార్మికులు తమ భుజాల మీద ఉన్నటువంటి పంచె, అంటే తువ్వాలంటాం మనం, ఆ తువ్వాలను ఆ రక్తంలో తడిసి మరి లాల్ బౌటా వర్ధిల్లన్నారు. అంటే ఎర్ర జెండా పుట్టింది మనిషి రక్తం నుంచి అనే విషయాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలని తెలియపరుస్తా ఉన్నాను. ఇవాళ గులాబీ రంగు, పసుపు రంగు, మూడు రంగుల జెండాలు ఇవన్నీ కూడా మనుషులు చేసినాయి. కానీ మనది మన మనుషుల రక్తం నుంచి వచ్చినటువంటిది, వాళ్ళ బుర్ర నుంచి వచ్చింది అనేది. ఈ సిద్ధాంతం ఏమిటి? మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద ఉన్నది మన పార్టీ. సిద్ధాంతం ఏమిటి? సిద్ధాంతం ఏమిటంటే శ్రమ, అలాగే పెట్టుబడి. శ్రమ లేకుండా కూలోడు పని చేయకుంటే, నాటేయకుంటే, కలపకుంటే వడ్లు చేతికి వస్తాయా? పెట్టుబడి ఎంత పెట్టినా రైతు రావు కదా. అలాగే కార్ఖానలో పనిచేసేటువంటి కార్మికుడు పనిచేయకపోతే ఈ మన చెప్పులు తయారవుతాయా?
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.